హలో ఆయన, నేనన్నా మీ రైతు బిడ్డ తేజ మధువ. ఇదిగో ఇక్కడ చూస్తున్నట్టయితే నేను అయితే ఆదోనికి వచ్చేసిన అనమాట. పత్తి వేసుకుని వచ్చేసిన. ఇది మార్కెట్కి యాడికి వచ్చేసిన, ఎప్పుడు రాలేదు కానీ ఇప్పుడు వచ్చేసిన. ఇదిగో అక్కడ పోతున్నారు కదా, మా మామ వాళ్ళ తీసుకొచ్చిన అనమాట. అయితే బండ్లు ఉన్నాయి, ఇంకా రాలేదు వ్యాపారస్తులు కొనడానికి. ఇదిగో చూస్తున్నారు కదా, వీళ్ళు రైతులు అనమాట. పొద్దున వచ్చేసిన, రాత్రి 2 గంటలకల్లా వచ్చేసినారని చెప్పినారు. నన్ను ఇందాక అడిగినా మళ్ళీ అడిగితే ఏమన్నా అనుకుంటారని నేను అడగడం లేదనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇవాళ చెక్కులు అనమాట, దొబ్బిపోయినారు. ఇంకా రైతు అదిగో అన్నం తినక ఇంకా ఆయన అలానే చింత చేస్తున్నాడు. అన్నది ఎవరో తెలియదు కానీ మేము అడగడం బాగుండదు కానీ నేను అడగడం లేదు. ఇదిగో చూస్తున్నారు కదన్నా, మొత్తం ఇవాళ వచ్చేసి పత్తి చెక్కులు అనమాట ఇది. ఈ అన్న కూడా రైతేనంట. ఇక్కడ ఆదోని పక్కన ఏదో ఊరు చెప్పినాడు కానీ అది మర్చిపోయినా నేను. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదన్నా, ఇది మొత్తం పత్తి చెక్కులు అనమాట ఇది. ఇదిగో చూడండి అన్న ఎలా ఉందో. రేట్ అయితే ఇంకా పోలేదు. నేను నెక్స్ట్ వీడియోలో మీకు రేట్ పోయేది మొత్తం చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇది ఒక రైతు ఇది. ఇదిగో అక్కడ వచ్చేసి నా బొలెరో ఉందన్నమాట. నేను వేసుకొచ్చింది పత్తి ఇది. ఇదిగో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోలు పెడతారు రైతు గురించి, మంచి మంచి కంటెంట్ పెడతాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఫాలో చేసి లైక్ కామెంట్ షేర్ చేయండి అన్న. ఓకేనా, బాయ్.